తాడి చెట్టు కింద పాలు. ఒకానొకప్పుడు రత్నగిరి నగరంలో కుబేరుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయనకు కాలం కర్మం కలిసిరాక వ్యాపారంలో విపరీతంగా నష్టపోయాడు. ఈ పరిస్థితిలో ఏమి చేయడమా అని కుబేరుడు ఆలోచిస్తూ ఉండగా ఒక జ్యోతిష్యుడు ఆయనతో, ప్రస్తుతానికి ఈ నగరం నీకు అచ్చురాదు. నువ్వు సముద్రయానం చేసి విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా వ్యాపారం చేస్తూ కొంతకాలం ఉండి తిరిగిరా. నీ దశ తప్పక మారుతుంది అని సలహా ఇచ్చాడు. కుబేరుడికి ఒక్కగానొక్క కొడుకు సమీరుడు. వాడికి ఎలాంటి చెడ్డ బుద్ధులు లేవు. కానీ ఎక్కువగా తాగుబోతులతోనూ జూదులతోనూ తిరుగుతూ ఉండేవాడు. తను సముద్రయానానికి వెళ్లే ముందు కుబేరుడు కొడుకుని పిలిచి, నాయనా, నేను ఏదైనా వ్యాపారం చేయాలన్న ప్రయత్నంలో విదేశాలకు వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేదాకా ఇక్కడ మనకున్న చిన్న వ్యాపారాన్ని శ్రద్ధగా చూసుకుంటూ అమ్మకు ఏ లోటు రానియకు అన్నాడు. సమీరుడు సరేనన్నాడు. కుబేరుడు అంతటితో తృప్తి పడక, నువ్వు బుద్ధిమంతుడువని నాకు తెలుసు. కానీ చెడు సావాసం మంచిది కాదు. నువ్వు తాగుబోతులతోనూ జూదరులతోనూ తిరగకు అని చెప్పాడు. సమీరుడు తండ్రి మాటలకు ఆశ్చర్యపోయి, ఇన్నాళ్ళు లేనిది ఈ రోజున ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు? ఇందుకేమైనా ప్రత్యేక కారణం ఉన్నదా అని అడిగాడు. అవును నాయనా, కారణం ఉండబట్టే ఈ విషయం చెప్పవలసి వచ్చింది. ఇన్నాళ్ళు నువ్వు చిన్నవాడివి. ఈనాడు ఇంటి పెత్తనం నేను నీకు అప్పగించగానే పెద్దవాడివయ్యావు. అందువల్లనే సంగతి చెప్పి నిన్ను హెచ్చరించవలసి వస్తుంది అన్నాడు కుబేరుడు. ఇందుకు సమీరుడు, నాన్నగారు, నేను చెడు సావాసాలు చేయడానికి కొన్ని కారణాలున్నాయి. వాళ్ళందరూ నా చిన్ననాటి స్నేహితులు. చిన్నప్పుడు అందరం కలిసి హాయిగా తిరుగుతూ ఉండేవాళ్ళం. పెద్దయ్యాక అలవాట్ల పేరు చెప్పి వాళ్ళకి దూరం కావడం స్నేహధర్మానికి విరుద్ధం. ఇది మొదటి కారణం. వాళ్ళతో పోలిస్తే నేను చాలా బుద్ధిమంతుణ్ణి. వాళ్ళెప్పుడూ నన్ను పొగుడుతూ ఉంటారు. చెడ్డ అలవాట్లు నాకు లేనందుకు, చెడిపోయినా వాళ్ళ స్నేహం వదలనందుకు రోజూ వాళ్ళు నన్ను మెచ్చుకుంటూ ఉంటే నాకెంతో సంతోషంగా ఉంటుంది. ఇది రెండో కారణం. అలాంటి వాళ్ళతో తిరిగితే ఏదో ఒక రోజున నేను చెడిపోతానని చాలామంది పందాలు కట్టారు. అది తప్పని రుజువు చేయడం కోసం నేను వాళ్ళతో ఎక్కువగా తిరుగుతున్నాను. ఇది మూడో కారణం అన్నాడు. కుబేరుడు నవ్వి, నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఇంతకాలం వాళ్ళతో తిరిగావు కదా, అది చాలు. సమాజంలో నీ హోదా నీ స్నేహితులను బట్టే ఉంటుంది. ఇప్పుడు ఇంటి పెద్దవయ్యావు కాబట్టి ఇక మీదట చెడు సావాసాలు వదులుకో. తాడి చెట్టు కింద పాలు తాగితే ఏమవుతుందో సమీరుడికి తెలియదు. కానీ తెలియదంటే ఈ మాత్రం నీకు తెలియదా అని తండ్రి అడుగుతాడని వాడేమీ ఆయనను అడగలేదు. కుబేరుడు విదేశాలకని బయలుదేరి వెళ్ళాక ఒక రోజున సమీరుడొక్కడు ఒక్క లోటాలో పాలు పోసుకుని వెళ్ళి ఊరి చివర ఉన్న తాడి చెట్టు కింద కూర్చుని పాలు తాగాడు. అందువల్ల పాలు రుచిలో ఏ మార్పు లేకపోవడంతో నాన్నగారు ఎందుకిలా అన్నారో మరి, తాడి చెట్టు కింద తాగినా పాలు పాలులాగే ఉన్నాయి అనుకున్నాడు. అయితే సమీరుడు తాడి చెట్టు కింద కూర్చుని పాలు తాగటం తెలిసిన వాళ్ళెవరో చూసి వాడి తల్లితో, మీ అబ్బాయి ఊరి చివర తాడి చెట్టు కింద కూర్చుని కళ్ళు తాగుతున్నాడు. చెడు సావాసాలు చేస్తే ఊరికే పోతుందా? ఇన్నాళ్ళు తండ్రి ఇంట ఉన్నాడని భయపడినట్టున్నాడు. ఇప్పుడు అదుపు చేయగలిగేవారు ఎవరూ లేరు. ఇక ఒక్కొక్క చెడు గుణం బయటపడుతుంది అని చెప్పాడు. ఇది వింటూనే సమీరుడు తల్లి లబోదిబోమంటూ ఏడవసాగింది. ఎవరో వెళ్ళి ఇంకా చెట్టు కిందే కూర్చుని ఉన్న సమీరుడికి ఈ విషయం చెప్పారు. నేను తాగుతున్నది కళ్ళు కాదు, పాలు అన్నాడు సమీరుడు కబురు తెచ్చిన మనిషితో. ఓహో అలాగా అంటూ ఆ మనిషి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటికి సమీరుడికి లోటాలో ఇంకా కొద్దిగా పాలున్నవి. తాను తాగింది పాలేనని తల్లికి రుజువు చూపించడానికి వాడా పాలు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడి తల్లి ఇంకా దుఃఖపడుతూనే ఉంది. సమీరుడు ఆమెకు జరిగినదేమిటో చెప్పు చూశాడు. కానీ ఆమె ఆ మాటలేమీ వినకుండా, ఇంతకాలం నీకు చెడు సావాసాలే ఉన్నాయనుకున్నాను, నువ్వు చెడిపోయావని ఈరోజే తెలిసింది అన్నది. అమ్మా, ఈ లోటాలో ఉన్నది కళ్ళు కాదు, పాలు. కావాలంటే నువ్వే చూడు అన్నాడు సమీరుడు తల్లితో. నేనేం చూడక్కర్లేదు. పాలు తాగేందుకు తాడి చెట్టు కిందకి వెళ్ళి కూర్చోవాలా? ఇంట్లోనే తాగొచ్చు కదా, ఆ పాటి బుద్ధి కూడా లేదా నీకు అన్నది తల్లి. ఆలోచించకుండా చేశాను, పొరపాటైపోయిందమ్మా, ఇంకేనాడు ఇలా చెయ్యను. ఇదిగో ఇంట్లోనే తాగుతున్నాను చూడు అంటూ సమీరుడు మిగతా పాలు అక్కడే తాగబోయాడు. సమీరుడు తల్లి చటుక్కున వాడి చేతిలోంచి లోటా లాక్కుని దూరంగా విసిరేసి, అంతగా కళ్ళు తాగాలనుకుంటే ఆ తాడి చెట్టు కిందే పోయి తాగు, ఇంట్లో తాగితే నేను సహించలేను అన్నది. ఆ లోటాలో ఉన్నది కళ్ళు కాదు, పాలని చెప్తే వినవేంటమ్మా అన్నాడు సమీరుడు చిరాగ్గా. ఇంతలో ఒక పిల్లి అక్కడికి వచ్చి కింద పడిన లోటాలోంచి ఒలికిన పాలను నాకింది. దానికి ఏమైందో గాని అంతవరకు మామూలుగా నడుస్తున్నదల్లా తూలుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాడి తల్లి అది చూసి, ఒరేయ్, ఆ లోటాలో ఉన్నది కళ్ళు కాదు పాలని ఇంకా నమ్మమంటావా అని అడిగింది. ఏం జవాబు చెప్పాలో తోచక సమీరుడు తల వంచుకున్నాడు. అప్పుడు వాడి తల్లి కళ్ళు తుడుచుకుంటూ, మీ నాన్నగారు ప్రారంభంలోనే నిన్ను గట్టిగా కోప్పడి సరైన మార్గంలో పెడితే నీకు తాగుబోతుల స్నేహం వల్ల ఈ పాడు బుద్ధులు వచ్చేవి కాదు. మీ నాన్నగారు నిన్ను ఇంటికి పెద్దను చేసి వెళ్ళారు. ఇకనైనా మంచిగా ఉంటూ ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకో అన్నది.
ఆ మాటలతో సమీరుడికి తాడి చెట్టు కిందకి తీసుకువెళ్ళాక పాలను కళ్ళు కాదని నమ్మించడం ఎంత కష్టమో అర్థమైంది. దానితో వాడికి తండ్రి మాటల్లోని అంతరార్థం బోధపడి చెడు సావాసాలను వదిలిపెట్టి వ్యాపారం చేసి నలుగురిలోనూ మంచి పేరు తెచ్చుకున్నాడు.